శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. భైరవో భూతనాథశ్చ భూతాత్మా భూతభావనః క్షేత్రదః క్షేత్రపాలశ్చ క్షేత్రజ్ఞః క్షత్రియో విరాట్ శ్మశానవాసీ మాంసాసి ఖర్పరాశి మఖాంతకృత్ రక్తపః ప్రాణపః సిద్ధః సిద్ధిదః సిద్ధసేవితః కరాళః కాలశమనః కళాకాష్ఠాతనుః కవిః త్రినేత్రో బహునేత్రశ్చ తథా పింగళలోచనః శూలపాణిః ఖడ్గపాణిః కంకాళీ ధూమ్రలోచనః అభీరుః భైరవో భీరుః భూతపో యోగినీపతిః ధనదో ధనహారీ చ ధనపః ప్రతిభానవాన్ నాగహారో నాగకేశో వ్యోమకేశః కపాలభృత్ కాళః కపాలమాలీ చ కమనీయః కళానిధిః త్రిలోచనోజ్వలనేత్రస్త్రిశిఖీ చ త్రిలోకపాత్ త్రివృత్తనయనోడింభ శాంతః శాంతజనప్రియః వటుకో వటుకేశశ్చ ఖట్వాంగవరధారకః భూతాధ్యక్షః పశుపతిః భిక్షుకః పరిచారకః ధూర్తో దిగంబరః శౌరిః హరిణః పాండులోచనః ప్రశాంతః శాంతిదః శుద్ధః శంకరప్రియబాంధవః అష్టమూర్తిర్నిధీశశ్చ జ్ఞానచక్షుస్తమోమయః అష్టాధారः కళాధారः సర్పయుక్తः శశిశిఖः భూధరో భూధరాధీశో భూపతిర్భూధరాత్మకः కంకాలధారీ ముండీ చ వ్యాలయజ్ఞోపవీతవాన్ జృంభణో మోహనः స్తంభీ మారణः క్షోభణస్తథా శుద్ధనీలాంజనప్రఖ్యదేహో ముండవిభూషితः బలిభుగో బలిభూతాత్మా కామీ కామపరాక్రమः సర్వాపత్తారకో దుర్గో దుష్టభూతనిసేవితः కామీ కళానిధిః కాంతః కామినీ వశకృద్వశీ సర్వసిద్ధిప్రదో వైద్యః ప్రభవిష్ణు ప్రభావ. వటుక భైరవుని యొక్క అష్టోత్తర శతనామ స్తోత్రం. దీనివలన పాపాలన్నీ పోతాయి, రోగాలు పోతాయి, భయాలు పోతాయి, శత్రువుల భయం తొలగిపోతుంది, మారి మొదలైనటువంటి అనారోగ్యాల యొక్క భయం పోతుంది, రాజభయం పోతుంది, చోరుల యొక్క అగ్ని యొక్క భయం కూడా తొలగిపోతుంది, ఉత్పాతాల వల్ల వచ్చేటువంటి భయాలు కూడా తొలగిపోతాయి, దుస్వప్న దోషం నివారించబడుతుంది. ఎవరైనా బంధనంలో ఉన్నా ఈ స్తోత్రాన్ని చదివినట్లయితే దాని నుంచి బయటపడతాడు. పదకొండు వేల సార్లు దీన్ని కనుక విన్నట్లయితే దీనికి పురశ్చరణ అవుతుంది. మూడు కాలాల్లోనూ కూడా ఒక సంవత్సర కాలం దీన్ని చదివినట్లయితే విన్నట్లయితే దుర్లభమైన దాన్ని కూడా పొందగలుగుతాడు. భూమి కావాలనుకున్న వారు ఆరు మాసాలు పఠించినట్లయితే ఫలితాన్ని పొందుతారు. శత్రువులు నాశం పొందడానికి ఎనిమిది మాసాలు ఈ స్తోత్రాన్ని మూడు పూట్ల వినాలి.
రాత్రి యందు మూడు సార్లు చదువుతున్నట్లయితే, విన్నట్లయితే శత్రువుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మూడు మాసాలు జపించినట్లయితే పై అధికారులు అనుకూలంగా ఉంటారు. ధనం కావాలనుకున్న వారికి ధనం, సంతానం కావాలనుకున్న వారికి సంతానము, వివాహం కావాలనుకున్న వారికి మంచి కన్యతో వివాహము జరుగుతుంది. ఆ విధంగా రాత్రివేళ మూడు సార్లు చదువుతున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఏ ఫలితం కావాలనుకున్న వాళ్ళకి ఆ ఫలితం. రోగము నుంచి విముక్తి పొందడానికి, బంధం నుంచి విముక్తి పొందడానికి, భయం నుంచి ముక్తి పొందడానికి తప్పనిసరిగా ఈ స్తోత్రాన్ని వినాలి. ఇది చాలా రహస్యమైనది, అందుకని అందరికీ ఇవ్వడం సరికాదు. ఎవరైతే వింటారో శ్రద్ధగా వారు దీన్ని ప్రయోజనాన్ని పొందగలుగుతారు.